అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar corporation Rekurthi పాత పంతొమ్మిదవ division Brindavan colony road number టూలో ఖాళీ ప్లాట్లు మరియు రోడ్డుపైకి మురుగునీరు చేరి జలమయమై నడవలేని పరిస్థితి నెలకొందని, మురుగునీరు కావడంతో దుర్వాసన, దోమలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, మురుగునీటిలోంచే నడవాల్సిన దుస్థితి నెలకొందని, రోడ్డు వేసి నీరు బయటకు వెళ్లే మార్గాలని చూపి మమ్ము ఆదుకోవాలని పలుమార్లు కరీంనగర్ కార్పొరేషన్ అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోయిందని ఆ వీధి వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై ఆ వీధి వాసులు వాట్సాప్ లోకల్ గ్రూప్ సామాజిక మాధ్యమంలో పెట్టిన పోస్టును రేకుర్తి మూల నివాసి సామాజిక కార్యకర్త అస్తపురం మారుతి గారు చూసి వెంటనే స్పందించి ఆ వీధివాసులను కలిసి పరిశీలించి వెంటనే తన సొంత ఖర్చుతో డిస్మెటల్ మరియు మొరం పోయించి రోడ్డు మార్గాన్ని వేయించి సమస్యను సుగమం చేశారని వీధివాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సేవా తత్పరుడు దయార్థ హృదయుడైన అస్తపురం మారుతి గారిని వీధివాసులు శాల్వాలతో సన్మానించి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆ వీధివాసులు ఇల్లెందుల లతారాణి గారు, కడార్ల సుమలత గారు, మార్క మౌనిక గారు, బైరి పద్మశ్రీ గారు, గుర్రం రమేష్ గారు, అనిల్ గారు, నక్క చంద్రయ్య గారు, నక్క మమత గారు, అరెల్లి మంజుల గారు, పద్మకర్ గారు తదితర కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అస్తపురం మారుతి గారు మీడియాతో మాట్లాడుతూ వాట్సాప్ సామాజిక మాధ్యమంలో ఈ వీధివాసులు పెట్టిన పోస్టును చూసి ఇక్కడికి వచ్చిన నాకు ఎక్కడా ఏనాడు లేని దుస్థితి ఈ వీధివాసులు ఎదుర్కొంటున్నారని గమనించిన నాకు హృదయం ద్రవించకపోయిందని, ఇళ్ల చుట్టూ మురుగునీరే, రోడ్డుపై అంతా మురుగునీరే చేరి ఆ మురుగునీరులోంచే పిల్లలు పెద్దలంతా బయటికి వెళ్లడం, ఇంట్లోకి వెళ్లడం గమనించి చలించిపోయి ముందుగా వీరికి రోడ్డు మార్గాన్ని వేయాలని సొంత ఖర్చులతో రోడ్డు మార్గాన్ని వేయించడం జరిగిందని అన్నారు. పైనుండి మురుగునీరంతా ఇక్కడికి వచ్చి చేరి ఖాళీ స్థలాలు ఇండ్ల చుట్టూ నిలుస్తోందని, నూతనంగా నిర్మించిన మురుగు కాలువల గుండా వచ్చిన నీరు బయటకు వెళ్లే మార్గం లేక అక్కడే నిలిచిపోయి ఈ దుస్థితి నెలకొందని, ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు స్పందించి మురుగునీరు బయటకు వెళ్లే మార్గాన్ని చూపి ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని కోరారు. కాలనీలోని వీధివాసుల అభిమానానికి ధన్యవాదాలను తెలియజేశారు. అలాగే ఈ సందర్భంగా పలువురు ఆ వీధివాసులు మాట్లాడుతూ మా పిల్లలు స్కూల్కు వెళ్లాలన్నా ఆ మురుగునీటిలోంచే వెళ్లాల్సి వచ్చేదని, మేము విధి నిర్వహణలకు వెళ్లాలన్నా మురుగునీటిలోంచే వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని, ఎవరికి మొరపెట్టుకున్నా మా సమస్యను పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ నేడు అస్తపురం మారుతి గారు స్పందించి తన సొంత ఖర్చులతో మా కోసం మా వీధికి రోడ్డు మార్గాన్ని వేయించినందుకు వారికి ధన్యవాదాలను తెలియజేస్తూ శాల్వాలతో సన్మానించామని అన్నారు. ఇంతటితో ఈ సమస్య పూర్తి కాదని ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇళ్ల చుట్టూ ఖాళీ స్థలాల్లో నీరు నిలవకుండా చేసి మమ్మలను రోగాల బారిన పడకుండా కాపాడాలని కోరారు. ఈ సందర్భంగా వీధివాసులు వారి ఆవేదన వ్యక్తం చేశారు. వారి మాటలోనే విందాం.
ఇక్కడ చూడండి ఒకసారి.
నంబర్లు పెట్టాలి.
పంతొమ్మిదో డివిజన్లో మొన్న కురిసినటువంటి వర్షాలకు మరియు ఆ పైనుంచి వచ్చినటువంటి డ్రైనేజీ వాటరు ఈ కాలనీలో మొత్తం మురికి నీళ్లు నిండిపోయి కాలనీ వాసులకు రాకపోకలకు బాగా ఇబ్బందికరంగా ఉండే. కాలనీ వాసులు నాకు ఫోన్లో ఫోన్ చేసి తెలపడం వలన నేను వెంటనే స్పందించి నా సొంత ఖర్చులతోటి డిస్మెంటల్ పోయించి దానిపైన నాలుగైదు టిప్పర్ల మొరం పోయించి రోడ్డును సదును చేపించి ఈరోజు కాలనీ వాసులకు ఇబ్బంది రాకుండా చేయడం జరిగినది. అందుకుగాను కాలనీ వాసులు నన్ను ఈరోజు పిలిచి గౌరవంగా నాకు ఒక సాల్వ కప్పినారు. వారి అభిమానాన్ని నేను దృష్టిలో ఉంచుకొని ఇక ముందు ఫ్యూచర్లో కూడా వారి అండదండలతోటి నేను ఇంకా ముందు ఎన్నో సేవలు చేస్తానని, ఈ అభివృద్ధికి, ఈ డివిజన్ యొక్క అభివృద్ధికి నేను పాలు పంచుకుంటానని కోరుకుంటున్నాను. హస్తపురం మారుతి, పంతొమ్మిదో డివిజన్.
పెల్లి శ్యామయ్య, నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లైన్మెన్గా పనిచేస్తాను. వాస్తవానికి ఇది మేము ప్రతి ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం మేము ట్యాక్స్ రాగానే వెంటనే ఒక ఫోన్ ద్వారానే మాకు ట్యాక్సీ కట్టాలని మున్సిపల్ ట్యాక్సీ వాళ్ళు ఫోన్ చేస్తే మేము వెంటనే స్పందించి వెంటనే మేము బిల్లులు కట్టేస్తాం. కానీ ఎక్కడిదో మురికి ఈ డ్రైనేజీ తీసుకొచ్చి ఎక్కడి నుండి తీసుకొచ్చి మా ఇంటి ఇంటి ముందర పెట్టడం ఇది మన డిపార్ట్మెంట్కి కానీ ఈ అధికారులకు కానీ ఇది మంచిది కాదు. ఎందుకంటే ఒకరిని డిపార్ట్మెంట్ తరఫున కాపాడాలా కానీ ఈ దుర్వాసనతోని ఈ దోమలతోని ఇవన్నీ ఒక రోగాలు తెప్పించేదానికి ఈ ప్రాంతం మంచిది కాదు. ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఆల్టర్నేట్ ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఒక కాంచాలి వాటర్ మురికి వాడ తీసుకొచ్చి ఓ ఇంటిని కంపేయడం కాదు. కాకపోతే ఏంటంటే ఆల్టర్నేట్ చూసి ఏదో ఒకటి ఆల్టర్నేట్ చూసినాక ఎవరికి బాధ లేకుండా ఇంచోటి మురికి కాలువలు కట్టాలని నేనైతే ఈ ఈ రకంగా చేస్తేనే డిపార్ట్మెంటు జర ఒకరికి ఇబ్బంది క ఇబ్బంది కలిగించద్దని నా ఒక ఉద్దేశం. Thank you. ఈ హస్తపురం మారుతి గారు ఒక వాట్సాప్లో పెట్టంగానే వెంటనే స్పందించి ఏ డిపార్ట్మెంట్ చేయని ఖర్చు ఓన్గా తొం తొందరగా శాంక్షన్ చేసినట్టు ఒక ఐదు పది ఐదు పది రోజులలోనే ఇది స్పందించి మాకు ఈ ఇప్పుడు నడిచితట్టు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు చేసుకుంటూ ఆయనకు మేము ఎల్లవేళలా ఎన్ని టైంలో ఆయనకు ఆయన అభిమానాన్ని మేము ఎప్పటికీ మేము గుర్తించుకుంటూ ఆయనను స్పందించుకుంటామని నేను ఈ ఈ సభాముఖంగా మీ అందరికీ ముఖం స్పందిస్తున్నాను.
మేము గత పది సంవత్సరంలాగా ఈ వాడలో ఉంటున్నాము.
బృందావన్
ఈ బృందావన్ కాలనీ వాడలో ఉంటున్నాము. మాకు ఈ మురికి వాడలు ఇక్కడ ఇనాగ్రేషన్ చేసి ఎక్కడి నుంచో మురికి తీసుకొచ్చి మా ముంగట పెట్టిండు. మేము నడవడానికి చాలా రెండు రెండు నెలల నుంచి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. హస్తపురం మారుతి అన్నకు మేము వేడుకోగానే తను వచ్చి మాకు ఇక్కడ డిస్మెంటలు మరియు మొరం ఓపించి మాకు సహకరించినాడు. తనకు ధన్యవాదములు.
ఓకే, సరిపోతుంది.
మేము.
పేరు ఇల్లందుల రత్నం. నేను ఎలక్ట్రిసిటీలో జాబ్ చేస్తుంటా. ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి నివసిస్తున్నప్పటికీ మాకు ఎప్పుడు లేని విధంగా ఈ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మురికి నీరు అనేది ఆగుతుంది ఈ పరిసర ప్రాంతాలల్లో. ఈ పరిసర ప్రాంతాలలో ఆగడమే కాకుండా ఈ సంవత్సరం అయినంత ఇబ్బంది అయితే ఎప్పుడు కాలేదు. ఇంతకుముందు మామూలుగా వచ్చి వెళ్ళిపోయేది, కానీ ఈసారి అయితే మొత్తం మా గృహ నివాసాల చుట్టూ మొత్తం పరిసర ప్రాంతాల చుట్టూ ఉండడం వల్ల నేను విధి నిర్వహణకు వెళ్ళే సమయంలో కూడా అర్ధరాత్రి సమయంలో పదకొండున్నర సమయంలో వెళ్ళేటప్పుడు పాములు మా ఇంటి గేటు ముందు ఇంత మోకలు మంటి నీళ్ళల్లో వెళ్ళలేని పరిస్థితులల్లో నేను వాట్సాప్లో తెల్లారి నేను పోస్ట్ చేయడం జరిగింది. దానికి స్పందించి హస్తపురం మారుతి గారు తెల్లారే వచ్చి నేను దీన్ని పరిష్కరిస్తానని చెప్పి ఒక వారం రోజుల పాటు దీన్ని పరిష్కరించినందుకు తనకు ప్రత్యేక ధన్యవాదములు. మా కాలనీ వాసుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అధికంగా ఇబ్బందుల పాలైన మాత్రం మేము ఇది ఎక్కడెక్కడో డ్రైనేజీ వాటర్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల ఈ కాలనీ వాసులం అయితే చాలా ఇబ్బందుల పాలకు గురైనాం. ఇది పరిష్కరించినందుకు తనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఆ, నా పేరు సుదర్శన్. ఈ రేకుర్తి పంతొమ్మిది డివిజన్లోని బృందావన్ కాలనీ ఆ, ఉన్న మాకు మొన్నటి పైనుంచి శాతవాహన యూనివర్సిటీ ఏరియా నుంచి డ్రైనేజీలు కట్టుకొచ్చి ఇక్కడ విడిచిపెట్టిండ్రు. మరి అది కట్టినప్పుడు దాన్ని లాస్ట్కి దాన్ని ఫ్లష్ అవుట్ పుష్ అవుట్ చేయకుండా ఇక్కడ మా కాలనీ మీద విడిచిపెడితే ఇళ్ళ చుట్టూ మురుగునీరు, వర్షం మురుగునీరుతో చాలా ప్రాబ్లం అయింది. ఇళ్ళ చుట్టూ మురుగునీరు మొత్తం గ- గృహ నిర్బంధం అయిపోయింది. జల మొత్తం చుట్టూ ఇళ్ళ చుట్టూ నీరు బయటకు రాకుండా అయింది. ఒక వారం పదిహేను రోజులు మేము బయటకు వెళ్ళలేని పరిస్థితి అయింది. ఆ, మ- మురుగునీరుతోనే మురుగునీరు వాసన, అందరికీ జ్వరాలు, పాములు. అస- అసలు వర్షం నీరుతో కాకుండా మా మ- గత సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా మురుగునీరుతో చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడ స- పంతొమ్మిది డివిజన్లో సరైన ఆ, రే- ముఖ్యంగా ఈ బృందావని కాలనీ ఏరియాలో డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్డు వ్యవస్థ లేదు. అయితే ఈ మొన్న వచ్చిన ఈ మురుగునీటి వ్యవ మురుగునీటి ప్రాబ్లం తోటి మాకు బయట కాలు పెట్టి రాకుండా మాకు బయటకు పోవడానికి కూడా అవకాశం లేకపో లేకుండా పోయింది. అయితే హస్తపురం మారుతి గారికి మా ఇబ్బంది విన విన వినతి చేస్తే ఆయన సత్వరమే స్పందించి, మేము అంతకుముందు ఎంతమంది అధికారులకు వేరే వాళ్ళకి ఎవరికి ఎంతమందికి రిక్వెస్ట్ చేసినా ఆ, ఫ- వాట్సాప్లో పంపించినా కానీ ఎవరూ స్పందించలేదు. తను యుద్ధ ప్రాతిపదికన స్పందించి మానవత్వంతో వచ్చి స్వయాన వచ్చి చూసి కలర్ చూసి యుద్ధ ప్రాతిపదికన సత్వరమే ఆ, మా మాకు- మాకు ఇక్కడ డిస్మెంటల్ మా మట్టి పోయించి తర్వాత వెంటనే ఆ, మా- మొరం పోయించి మాకు నడవడానికి అనుకూలంగా చేసిండ్రు. వారికి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎవరు చేయలేని అధికారులు నాయకులు చేయని పని తను చేసిండు. అందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా మా అభిమానం వాళ్ళ వాళ్ళ వెన్నంటే ఎప్పుడు ఉంటా అని చెప్పి చెప్తున్నాం. నమస్కారం.
మీరు చేసే ఎంకరేజ్ నేను ఇంకింత ముందుకు వెళ్ళే విధంగా అన్న thank you sir, thank you అమ్మ, thank you అక్క, thank you. మీ అందరికీ ధన్యవాదాలు.
మేము అందరము మీకే ఒక పది మంది కలిపి
మీ ఎంకరేజ్మెంట్ తోటి నేను ఇంకింత ముందుకెళ్ళి ఇంకా ఇంకా మరిన్ని సేవలు ఇంకింకా చేస్తా తప్పకుండా.
అన్న, ఇప్పుడు మా ఇంటి పక్కకు రెండు ఖాళీ ప్లాట్లు ఉన్నాయి. కొన్ని ప- ఏడెనిమిది సంవత్సరాలు
కూడా చెప్తారు చూసిరా అన్న, పిల్లలు కూడా thank you uncle, thank you.
పిల్లలు కూడా చెప్తారంటే వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirutopalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.